హాయ్ ఫ్రెండ్స్, మీరంతా కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈరోజైతే పాలకూర మిల్ మేకర్ కలిపి నేను పులావ్ అనేది చేయబోతున్నానండి. చాలా టేస్ట్గా అయితే ఉంటుంది. ఆకుకూరలతో ఎప్పుడైనా సరే మనం తినలేను అనుకున్నప్పుడు ఇలాంటి రెసిపీస్ చేసుకుంటూ ఉండొచ్చు. పులావ్ కానీ దమ్ బిర్యానీ కానీ అలా కూడా చేసుకోవచ్చండి. ఆకుకూరలతో కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. ఆకుకూరలు ముఖ్యంగా పాలకూర, తోటకూర, చుక్కకూర, గోంగూర మినహాయించి ఏ ఆకుకూరదైనా సరే మీరు బిర్యానీ కానీ పులావ్ కానీ చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. నేను బిర్యానీ రైస్ ఏమో చిట్టి ముత్యాల రైస్ ఉపయోగిస్తున్నాను. ఇది టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మనకి బాస్మతి రైస్ లాగానే స్మెల్ బాగుంటుందండి, చాలా బాగుంటుంది టేస్ట్ కూడాను. ఇది చక్కగా టేస్ట్గా మనం ఉడికించుకోవచ్చు. ఎందుకంటే కొంచెం పొలు పొలుగ్గా ఉంటేనే మనకు బాగుంటుంది ఈ పులావ్ అనేది. కాకపోతే బాస్మతి రైస్ లాగా మనకి ఆ టేస్ట్ వేరండి, అలాగే ఈ చిట్టి ముత్యాల రైస్ టేస్ట్ అనేది వేరు. నేనైతే మిల్ మేకర్ని చిన్న చిన్న ముక్కలుగా ఉడికించుకున్న తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వాటిని ఆయిల్లో అయితే వేపుకుంటున్నాను. ఒక ప్యాన్ తీసుకుని అందులో వేసుకుని కుక్కర్ కానీ లేదంటే మీరు వెడల్పాటి గిన్నె కానీ ఏదైనా ఉపయోగించుకోవచ్చు. కొద్దిగా పసుపు కారం వేసుకుని వాటిని వేపుకున్నట్లయితే చక్కగా వేగుతాయండి. ఇలాగా మనం బిర్యానీ కానీ పులావ్ కానీ ఏం చేసుకున్నా సరే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మిల్ మేకర్ అనేది హెల్త్కి కూడా చాలా మంచిది. ఇదిగోండి కొంచెం గరం మసాలా కూడా వేసుకున్నాను. వాటితో పాటు వీటిని అన్నిటిని కూడా బాగా వేపేసుకుని పక్కకు తీసేసుకోవడమే. ఎక్కువ ఈ ఆకుకూరలో పులావ్ చేసుకున్నప్పుడు మిల్ మేకర్ అయితే చాలా బాగుంటుందండి. అందుకే నాకు బాగా నచ్చుద్ది. లేదంటే మీరు బంగాళదుంప కూడా వాడుకోవచ్చు. కాకపోతే క్యారెట్ ఇవన్నీ కూడా వేసుకోవాలనుకున్న వాళ్ళు అవి కూడా వేసుకోవచ్చు అండి. వెజిటేబుల్తో పాటు ఆకుకూరలు కూడా వేసుకుని బిర్యానీ చేసుకోవచ్చు. నేను బిర్యానీ మసాలా అంతా కూడా వేసుకున్నాను. నేను తక్కువ క్వాంటిటీలోనే బిర్యానీ అనేది ప్రిపేర్ చేస్తున్నానండి. ఒక్క పూటకైతే సరిపోతుంది. అది కూడా కొద్దిగా తింటాం కనుక టేస్ట్ బాగుంటుంది. అలాగే కొంచెం పెరుగు చట్నీ చేసుకుంటే చాలా టేస్ట్గా అయితే ఉంటుందండి. ఇందులో అయితే నేను టమాటా కూడా యూస్ చేస్తున్నాను. టమాటా అనేది టేస్ట్ని ఇస్తుంది, బాగుంటుంది. కొంచెం కొత్తిమీర ఇవన్నీ వేసుకుని బాగా వేపుకోవాలి. మీరు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అనేది మీరు ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ వేసుకోండి. అలాగే బిర్యానీ మసాలా అనేది కూడా మీరు బాగా ఘాటుగా ఉండాలనుకున్న వాళ్ళు ఘాటుగా వేసుకోవచ్చు. నేనైతే ధనియాల పొడి వేస్తున్నాను. నేను ఎక్కువగా ఇలాంటి పులావ్ ఇలాంటివన్నీ కూడా ఎక్కువ వారాలప్పుడు అలాంటప్పుడు చేస్తూ ఉంటానండి. ఏమి నోటికి తినాలని అనిపించినప్పుడు ఇలాంటి పులావ్స్ అవి చేస్తూ ఉంటాను. డిఫరెంట్గా చాలా టేస్ట్గా అయితే ఉంటుంది. నేనైతే అల్లం వెల్లుల్లిపాయి, కొంచెం జీలకర్ర, ధనియాలు, లవంగాలు వీటన్నిటితో పాటు గసగసాలు వేసిన పేస్ట్ అయితే వేసుకున్నానండి. బిర్యానీ పౌడర్ అనేది వేసుకోవచ్చు. ఇదిగోండి పాలకూర చూడండి, పాలకూర వేసుకుంటున్నాను. ఆకుకూర అనేది మీరు ఎంతైనా వాడుకోవచ్చండి. అది ఆకుకూర మనం ఎంత వేసినా తొందరగా మగ్గిపోతుంది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఆకుకూర అస్తమానం మన పప్పు వేపుడు ఇలాగే తినాలని అనిపిస్తుంది కదా, అలాంటప్పుడు ఇలాంటి రెసిపీస్ చేసుకుంటూ ఉంటే హెల్త్కి కూడా చాలా మంచిది. తొందరగా మనం ఆకుకూర తిన్నాము అనే ఫీల్ కూడా కలగదండి. టేస్ట్ టేస్ట్ ఉంటుంది. అలాగే ఆరోగ్యానికి ఆరోగ్యం కూడా. ఈ ఆకుకూర అనేది డైరెక్ట్గా వేసి మనం మగ్గించినట్టయితే చాలా బాగుంటుంది. మిల్ మేకర్ కూడా వేపుకున్నది కూడా అందులో వేసేసుకున్నాను. వీటన్నిటిని బాగా కలుపుకుని రైస్ అనేది నేను ఒక చిన్న గ్లాస్ తీసుకున్నానండి, అది సరిపోతుంది. పావు గ్లాస్ అనమాట. ఆ గ్లాస్ రైస్ అనేది సరిపోతుంది. ఈ చిట్టి ముత్యాల రైస్ అనేది సువాసన చాలా బాగుంటుందండి. ఎవరైనా ట్రై చేయలేని వాళ్ళు ఉంటే ట్రై చేయండి. ఇది ఒకటికి 2.5-3 గ్లాసుల వరకు వాటర్ వేసుకోవచ్చు. ఒక గ్లాస్ తీసుకుంటే. నేను కొంచెం కారం ఉప్పు కూడా వేసుకున్నానండి. మీరు పలుగ్గా తినాలనుకున్న వాళ్ళు 2.5 వాటర్ అనేది వేసుకోండి. ఒక గ్లాస్ తీసుకుంటే రైస్ మీరు తినేదాన్ని బట్టి మీరు వండుకోవచ్చు. వీటన్నిటిని బాగా వేపుకున్న తర్వాత మనం రైస్ వేసుకుందామండి. ఈ రైస్లో మీకు కంపల్సరీ నూనె కానీ లేదంటే నెయ్యి కానీ వాడుకుంటే టేస్ట్ బాగుంటుందండి. ఎక్కువగా పులావ్ అలాంటి బిర్యానీ కానీ చేసినప్పుడు నెయ్యి ఉంటే చాలా టేస్ట్గా ఉంటుంది కదా. నెయ్యి కొద్దిగా వేసుకుంటున్నాను నేను, ఒక చెంచా అనేది. మీరు తినేదాన్ని బట్టి మీరు వేసుకోవచ్చు, మరీ ఎక్కువగా ఉన్న తినలేము. అలాగే నేను కొంచెం గ్రీన్ పీస్ కూడా వేసుకున్నానండి. వీటన్నిటితో కలర్ఫుల్గా చాలా బాగుంటుంది, టేస్ట్ అయితే సూపర్గా ఉందండి. ఇదిగోండి బిర్యానీ పౌడర్ కూడా నేను ఆడేసుకుని ఉంచుకుంటాను, అదైతే ఒక స్పూన్ వేసుకున్నాను. వీటన్నిటిని బాగా కలుపుకున్న తర్వాత మనం వాటర్ లెవెల్ అనేది చూసుకుని వేసుకోవడమే. 1-2 విజిల్స్ మీరు తెప్పించుకుంటే కనుక మీకు పొడి పొడి ఆడుతూ ఉంటుంది. ఒక 3 విజిల్స్ తెస్తే కనుక చక్కగా మీడియంగా కుక్ అయ్యి ఉంటుందండి రైస్ అనేది. కొంచెం ఈ వాటర్ అనేది మనం వేసుకునే దాన్ని బట్టి కూడా రైస్ అనేది ఉంటుంది. ఇలాగా వేసుకున్న తర్వాత తగినంత ఉప్పు ఇవన్నీ వేసేసుకున్నా కనుక మనకు ఒక్కరు విజిల్ పెట్టేసుకోవడమే. ఇది చల్లారిన తర్వాత కూడా ఈ రైస్ అనేది బిగుస్తుందండి. టేస్ట్ అయితే చాలా సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. ట్రై చేయలేని వాళ్ళు ఉంటే ట్రై చేయండి. ఎవరైనా సరే బిర్యానీ అనేది చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఈజీ ప్రాసెస్లో మీకు చూపించాను నేను. ఎక్కువగా నేను వారాలప్పుడు కానీ ఎప్పుడైనా తినాలి అనుకున్నప్పుడు ఆకుకూర తినబుద్ధి కానప్పుడు ఇలాంటివి చేస్తూ ఉంటానండి. మీరు కూడా ట్రై చేయండి. అలాగే మా వీడియోస్ నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ కూడా మా వీడియోస్ని షేర్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. ఇదిగోండి రైస్ అయితే బాగా కుక్ అయింది కదా. ఇది మన ఉల్లి చట్నీతో తీసుకుంటే చాలా సూపర్గా ఉంటుందండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching. Thank you అండి.